హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే తీసుకొని వచ్చానండి. చాలా మంచి గుడ్ న్యూస్ అండి ఇది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైనా, ఒకవేళ తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకైనా ఒక గొప్ప అవకాశం అండి ఇది. ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళకైతే ఇంకా మంచి అవకాశం అనుకోవాలి. ఎందుకంటే ఇలాంటి అవకాశం కేంద్ర ప్రభుత్వం కల్పించిందండి. ఇక వివరాల్లోకి వెళితే తెలంగాణలో రేషన్ షాపులకు బదులుగా రేషన్ షాపుల్ని జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చేసిందండి. ఈ జన్ పోషణ్ కేంద్రాల వల్ల ఉపయోగాలు ఏంటి అనేది కూడా చెప్తాను. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ జన్ పోషణ్ కేంద్రాల్లో మనకి నిత్యావసరాలు ఉంటాయి కదండి. కందిపప్పు, గోధుమ పిండి, ఇలాగా ఏమైనా సరే బియ్యం దగ్గర నుంచి కందిపప్పుల దగ్గర నుంచి రోజు వాడే మన నిత్యావసరాలు ఉంటాయి కదండి. అలాగా వాటితో పాటు పాల ఉత్పత్తులు కూడా అండి. అంటే పాలు, పెరుగులు ఇవన్నీ కూడా అక్కడ జన్ పోషణ్ కేంద్రాల్లో విక్రయిస్తున్నారు. అవన్నీ కూడా మనకి చాలా తక్కువ ధరలకే విక్రయిస్తున్నారండి. వీటిని విక్రయించడానికి కారణం ఏంటి అంటే పేద మధ్య తరగతి కుటుంబాలకు కొంచెం ఈ ధరలను అందుబాటులోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం అయితే ప్లాన్ చేశారండి. ఇది ఇక్కడ ఎనీ ఐటెం అంటే మీరు ఇంట్లో వాడుకునే నిత్యావసరాలు ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయండి. అక్కడ తక్కువ రేట్లకే దొరుకుతాయి. మరి మనం మిగతా షాపుల్లో కొనేదానికన్నా చాలా తక్కువ రేట్లకే దొరుకుతున్నాయండి. ఇది నేను కూడా కనుక్కున్నాను. ఇంతకుముందు చెప్పాను కదా, మోడీ రైస్ ఇచ్చారు కదా, ఆ భారత్ రైస్ అవి బాగోలేదని నేను ఫీడ్బ్యాక్ తీసుకొని చెప్పాను మీకు, అవి బాగుండట్లేదని. కానీ ఇక్కడ మాత్రం బాగుంటున్నాయి అంటండి. గ్రోసరీ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక నిత్యావసరాలన్నీ దొరుకుతాయండి. ఇక్కడ పాల ప్యాకెట్ల దగ్గర నుంచి మనం ఇంట్లో వాడుకునే ప్రతి ఒక్క నిత్యావసరాలు అన్నీ కూడా దొరుకుతాయండి మనకి ఇక్కడ. ఉప్పులు, పప్పుల దగ్గర నుంచి, గోధుమ పిండి దగ్గర నుంచి, రైస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయి ఇక్కడ. తక్కువ రేట్లకేనండి, చాలా తక్కువ రేట్లకే విక్రయిస్తున్నారు ఇక్కడ. పైలట్ ప్రాజెక్టుగా మనకి 4 రాష్ట్రాలు ఎంపిక చేశారండి. అందులో తెలంగాణ ఒకటి. ఈ తెలంగాణలో హైదరాబాద్లోనే ఒక 20 షాపుల దాకా ఈ పర్మిషన్స్ అయితే ఇచ్చారండి. ఈ జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చడానికి 20 షాపులు అయితే ఓపెన్ చేశారు. ఈ అవకాశాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఒకవేళ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే కాదండి, ఇక్కడ రేషన్ కార్డు లేకపోయినా కానీ తక్కువ ధరలకే విక్రయిస్తున్నారు ఇక్కడ. ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోవద్దండి.
ఇలా చేయడం వల్ల ధరలను కూడా ప్రైవేట్గా విక్రయిస్తున్న వారి దగ్గర నుంచి ధరలను కూడా నియంత్రించవచ్చండి. ఇలా గవర్నమెంట్ ముందుకొచ్చి పేదవాళ్ళ కోసం ఇలాగా మంచి మంచి పథకాలు తీసుకురావాలని చాలామంది అయితే పేదవాళ్ళు కోరుకుంటున్నారు. ఇక్కడ కందిపప్పులు చాలా తక్కువగానే దొరుకుతున్నాయండి. నూనె ప్యాకెట్ల దగ్గర నుంచి, కందిపప్పు దగ్గర నుంచి ఇంకా ప్రతి ఒక్కటి కూడా తక్కువ ధరకే దొరుకుతున్నాయి. ఈ పైలట్ ప్రాజెక్టుగా ఈ 20 షాపులను అయితే ఎంచుకున్నారండి హైదరాబాదులో. ఇవి కనుక సక్సెస్ అయితే కనుక ప్రతి ఒక్క జిల్లాకు కూడా ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తారంట. ఇక ఇలాంటి పథకాలు మళ్ళీ మళ్ళీ మన కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పెట్టాలి అనుకుంటే ఇలాంటి వాటికి ప్రజలు మొగ్గు చూపుతున్నారని వాళ్ళకి తెలియాలి. ఇవన్నీ కూడా మనం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం, వాటిని ఎంకరేజ్ చేస్తున్నామంటే కేంద్ర ప్రభుత్వాలు కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, అన్నీ ముందుకు వస్తాయండి. మనం కూడా వీటిని ఎంకరేజ్ చేయాలి. ఇలాగ పేదవాళ్ళకి అందుబాటులోకి అన్ని పథకాలు వస్తాయి. దయచేసి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగం లేకపోయినా ఉపయోగించుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదండి ఈ అవకాశాన్ని. దయచేసి అందుకనే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నాది ఒక చిన్న కోరిక అయితే ఉండిపోయిందండి. యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఒక్క వీడియో అయినా వైరల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్న నా కోరిక ఇంతవరకు తీరలేదండి. మీ నుంచి నేను అడిగే కోరిక అదొక్కటేనండి. నా వీడియో ఒక్కటైనా సరే వైరల్ అవ్వాలని చాలా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నానండి. దయచేసి ఇది 10 మందికి ఉపయోగపడే వీడియో కాబట్టి మీరు వైరల్ చేస్తారని అనుకుంటున్నాను. నేను ఇంతగా ఎప్పుడు రిక్వెస్ట్ చేయలేదు. దయచేసి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేసి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా కోరిక తీరుస్తారని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.